నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. ఎందుకో తెలుసా? పాతిక సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పత్తి మందారం మా ఇంటికి తలుపు కొట్టి వచ్చిందండి. అలానే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ఇది నాకు గిరి మేడం ఇచ్చారండి. నేను కొంతమూరు వెళ్ళాను కదండి గార్డెన్ వీడియోకి, ఆవిడ కొమ్మ ఇచ్చారు. తర్వాత ఎర్ర కుంకుమ మందారం ఒకటి ఇచ్చారు. Thank you అండి గిరి గారు. వారి ఛానల్ కూడా చాలా బాగుంటుంది, చాలా సులువైన పద్ధతిలో చెప్తారు. మీకు ఎవరికైనా మొక్కలు పెంచుకునే వారికి ఉపయోగపడుతుంది. వారి ఛానల్ కూడా ఒకసారి చూడండి. వారిది గిరి టెర్రస్ గార్డెన్ అండి. చాలా విషయాలు తేలికగా చెప్తారు. అలానే ఇది మూడు రంగులు అవుతుందండి. ఇప్పుడు ఫుల్ వైట్ ఉంటుంది ఉదయాన్నే. ఇప్పుడు మనకి సుమారు పది అయ్యింది, కలర్ మారింది. మధ్యాహ్నానికి లేత గులాబీ రంగు వస్తుంది, సాయంకాలానికి ముదురు రంగు వస్తుంది. ఇది పాతిక సంవత్సరాల క్రితం మన తోటలో ఉండేదండి. దీని గురించి మరోసారి వివరిస్తాను. అయితే చాలామంది చాలా ఎరువులు కొంటున్నామమ్మా, అయినా మా మొక్కలు గ్రోత్ లేదమ్మా అంటున్నారండి. నేను చేసే పద్ధతి చెప్తాను. ఇది దీంతోనే కాదండి, మనం కోసి తినేసిన బొబ్బాయి తొక్కలతో కూడా చేసుకోవచ్చు. చాలా సులువుగా. మనకి చేతికి మట్టి అంటుకోకుండా పని చెయ్యాలి అంటుంటారు పెద్దలు, చూశారు కదా. అదే మాదిరిగా మనం చేతికి మట్టి అంటుకోకుండా కంపోస్ట్లు అయితే తయారు చేసేసుకుందాం. పురుగులు లేవు, వాసన లేదు, ఏమీ లేదండి. ఇలా చేయటం వలన నేను చాలా చాలా వీడియోలు చేశాను. కంపోస్టులు ఇన్ని రకాలు చేయొచ్చా అంటున్నారు. నేను కంపోస్టులు చేయటానికి నేను చాలా బాధపడేదాన్ని అండి. పురుగులు వచ్చేసేది, వాసన వచ్చేసేది. చెప్పే విధానం నేనేమో నేర్చుకోవటం కొత్త. మేము ఎప్పుడు కూడా పెంట చేసి సంవత్సరం పోయాక వాడటమే తప్పండి, ఇవి చేయటం నాకు రాదు. దాని గురించి పెద్ద పెద్ద పురుగులు వచ్చేసేవండి, చాలా బాధపడేదాన్ని. అలా చేయగా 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 ఇప్పుడు ఎంత బాగా చేయగలిగాను. మీకు సులువైన పద్ధతి వచ్చింది. మీరు కూడా నేర్చుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. వీటిని తొందరగా అవ్వటానికి మనం మొక్కలైతే కోస్తున్నాను. మీకు మనకి బొబ్బాయి చెట్టు అండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయని సంబరం పడిపోకండి. ఇలా కాయలు కాసింది అంటే మనకది ఎదగకుండా ఉండిపోతాయండి. అలా కాకుండా మనకి ఒక్కొక్క కాయ కాసింది అంటే చాలా పెద్దవి అవుతాయి. ఇవి ఒక్కొక్క కాయకి ఒక్కొక్క గుత్తుకి మూడేసి నాలుగేసి కాయలు కాసేసినాయి అండి. ఇలా కాయటం వలన ఇంక ఎదగకుండా ఉండిపోతాయి. అయ్యే కాకుండా మనం ప్రతిరోజు బొబ్బాయి అమ్మిన కాడ తొక్కలు ఉంటాయి కదండి, ఈ తొక్కలను కూడా తెచ్చుకుని ఇలా చేసుకోవచ్చు. మీకు ఏది దొరికితే అది చేసుకుంటారని నేను వీడియోలో అన్ని రకాలుగా చెప్తున్నాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి దొరుకుతుంది, అవి ఉపయోగించుకోండి. లేదు మేము చక్కగా ఎరువులు కొనుక్కుంటాం అనుకున్నవారు ఎరువులు కొనుక్కుని వాడుకోండి.
కానీ బొబ్బాయి చెట్టుని మాత్రం కాయలు ఎక్కువ ఉంటే మాత్రం తీసేయండి. తీసేసి మన మొక్కలకి ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇది కొనటే మనకి బోలెడంత కంపోస్ట్లు అవుతాయండి. అలా కాకుండా మనం ఇలా తయారు చేయటం వలన సులువైన పద్ధతి. కానీ కుండీకి మాత్రం పది రోజులు టైం అయితే మనం ఇవ్వాలండి, అంతే. నిన్న నేను మామిడి అల్లం తీసాను కదండి ఆ కుండీకి, తర్వాత టమాటాలు తీసేసాం కదండి ఆ కుండీకి ఇవైతే వేస్తాను. ఇలా చేయటం వలనే కంపోస్టులు మనం పూత సమయం వరకు ఏ కాయకి పువ్వుకి పెట్టవలసిన పని లేదు. చూసారా, నేను ఈ చెట్టు కాయలన్నీ కూడా బకెట్ కాయలు తీసానండి, చాలా వరకు వేసేసాను. అయితే మనం చాలాసార్లు బొబ్బాయి గురించి నేను చెప్పాను. నేరుగా కూడా ఒక కుండీకి మనం ఇవ్వచ్చు ఒక కాయని. చూసారా, ఇలా మనం ఊరబెట్టి మొక్కలకే ఈ నీళ్ళు వేయచ్చు. చాలా రకాలుగా కూడా బొబ్బాయిని మనం మొక్కలకు అందించవచ్చు. ఒక రోజులోనే మనకి కంపోస్ట్ అయిపోతుందండి. ఇది ఉంది కదండి, పత్తి మందారం ఉంది కదా, ఈ పత్తి మందారానికి నేను ఇదిగోనండి ఇవి ఇస్తున్నాను చూడండి. ఎలా ఇస్తున్నానో మీకు చూపిస్తాను. ఏమీ లేదండి, ఈ కొమ్మ ఇక్కడ ఉంది కదండి, దీనికి మనం ఇలా వేసేస్తున్నాం అంతే. చూసారా, ఎక్కువైతే వేయొద్దండి, ఈ మాత్రం పర్వాలేదు. ఇక్కడ వాటర్ వేసినప్పుడల్లా కంపోస్ట్ అయిపోతుంది. మూడు రోజులకి మనకి ఇది కంపోస్ట్ అయితే అయిపోద్ది. ఇలా మొక్కకు నేరుగా కూడా ఇవ్వచ్చు. అలానే ఒక అరటి పండు కూడా వేసేస్తున్నా తొక్క. ఇంతేనండి ఈ చెట్టుకి నేను ఇచ్చే పోషకాలు ఇవే. ఒక ఇది ఒక పదిహేను ఇరవై రోజుల వరకు ఈ చెట్టుకి ఇంకేమీ ఇవ్వాల్సిన పని లేదు, నీళ్ళు వేస్తే సరిపోతుంది. ఇదిగోనండి ఇలా ఇలా అడుగుని వేసేసి పైన మనం మట్టి అయితే వేసేద్దాం. ఇవన్నీ కూడా మన మామిడి అల్లమేనండి. చూశారు కదా, మనం ఈ మట్టి వేసాను కదండి, ఇప్పుడు మనం ఇలా వేసేద్దాం. ఇలా వేసేసి ఒక లేరుగా మట్టి అయితే వేసేస్తున్నాను. ఈ పక్కన మనీ కాస్తంత వేసేసుకుందాం.
ఇలా కదండి, మనం ఇలా వేసేసుకుని దీంట్లో నేను ఒక వారం రోజులు ఏమీ వేయకుండా ఉంచుతానండి. మీకు ఎలా ఉందో అన్నదే మరో వీడియోలో చూపిస్తాను మీకు. ఏ మనం ఇవే కాదండి, మనకి ఇవి కూడా ఇంతే. అయితే నాకు ప్రతిరోజు నా వీడియో చూసే వాళ్ళకి ఇవన్నీ తెలుసండి. దేవుడి దగ్గర పువ్వులు, బొబ్బాయి కాయ, కూరగాయ తుక్కులు, ఇలా కరివేపాకు కరివేపాకు అమ్మ వాళ్ళ ఇంటికాని తెచ్చానండి, వాడగా మిగిలిపోయింది మనకి. ఈ కూరగాయల్ని కూడా మనం ఇలా వేసేసుకుని దీన్ని, ఇదిగోనండి బొబ్బాయి ఎక్కడ మీరు అమ్మినా ఒక బస్తా తొక్కలు తెచ్చుకుని కంపోస్ట్ చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా ఇలా ఇవి వేసేసుకునండి మనం వారం రోజులు పక్కనైతే పెడతాను, ఏమీ వేయనండి. ఇలా ఇంతే. మట్టి ఎక్కడ తెస్తున్నారండి మాధవి గారు అని అడుగుతున్నారండి. మట్టి నేను తేనండి, ఇలా కిచెన్ వేస్టు ఇలాంటివి మాత్రం తెచ్చుకుంటానండి. ఇలా తెచ్చడం వలన మనకే మట్టి కొనే పని లేదు, అటు కంపోస్ట్ కొనే పని లేదు. ఈ రోజు నాడు చాలామంది చాలా ఖరీదెట్టి మట్టి అయితే కొంటున్నారండి. అసలు మట్టి కొనటానికి ఇంకా మనకి అవసరమే లేదండి. అటు ఎరువులు కొనే పని కూడా లేదు నాకు. ఇది ఏంటో తెలుసండి, ఓడబ్ల్యూడిసి అండి. నీళ్లు కూడా కలపలేదు, ఎలాగున్నది అలా కట్టుకొచ్చేసాను. దాన్ని మనం నేరుగా కూడా ఇచ్చేయచ్చు, ఎందుకంటే ఇక్కడ మొక్కలు లేవు కాబట్టి తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇలా ఇది పది రోజుల వరకు కూడా ఇందులో ఏ మొక్కలు వేయనండి. కానీ ఇందులో విత్తనాలు వేసుకోవచ్చండి. తోటకూర వేస్తే చాలా బాగా వస్తుంది. తోటకూర తీసేలాగా మనం చక్కగా ఎరువైతే అయిపోతుంది. ఇలా చేసి పక్కనైతే పెడతానండి. నాకు ఇది సులువు అనిపిస్తుంది. మీకు ఎలా సులువు అనిపిస్తే అలా చేసుకుంటారని ఇన్ని రకాలుగా చెప్తున్నాను. చూసారా కనకాంబరాలు ఎంత బాగా పూస్తున్నాయో, మీకు గమనించారా చట్నీ? కనకాంబరం మొక్కలకండి కంపోస్ట్లు అయితే ఎక్కువ వేసానండి. కొంచెం కలర్ అయితే మారింది ఆకు. అయితే ఇలా మారినప్పుడు కంగారు పడకండి. మనం ప్రతిరోజు ఉదయం సాయంకాలం నీళ్లు వేస్తే మనకే ఈ ఘాటు నుంచి తగ్గుతుంది. నీళ్ళైతే సాయంకాలానికి ఎండిపోతుందండి. ఇంకా నాకు కోపం వచ్చి ఎక్కువ ఎరువైతే ఇచ్చేసాను. కుండీ అంత ఖాళీగా ఉందని కొంచెం ఎల్లో కలర్ మారింది చూసారా ఆకులు, అంటే ఘాటు ఎక్కువైందని అర్థం. దీనికి మనం చేయవలసింది ఒకటేనండి, ఉదయం సాయంకాలం కొంత తేమగా ఉండేటట్టు చూసుకుందాం. ఎండిపోయినట్టు ఉన్నది అంటే ఘాటు ఎక్కువైపోతుందండి, చెట్టుకి డల్ అయిపోతుంది. అందుకని మనం ఉదయం సాయంకాలం రెండు రోజులు నీళ్ళు వేస్తే సరిపోతుంది.
చూసారా, మనకి తామర మొగ్గ అయితే ఇలా పెరిగిందండి, భలే ఉంది కదా. చూసారా, ఇదివరకు వేసిన కంపోస్ట్ అండి ఎంత బాగా అయిపోయిందో చూడండి. వానపాములు అయితే ఇలా ఉంటాయి. వానపాములు చూపించొద్దు అంటున్నారండి, ఇక్కడ నుంచి మీకు వానపాములు అయితే చూపించను. ఇలా మనం ఈ డబ్బాలో కూడా ఇలా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి కంపోస్ట్ చాలా బాగా అవుతుంది. ఈ పాదుకి కూడా మంచి పోషకాలు అయితే వస్తాయండి. చూసారా, మనం ఇలాగే తీగైతే వేసేద్దాం, అంతేనండి. కొన్ని మనం మొక్కలకే వేసినట్టే ఇదిగోనండి కొన్ని నీళ్ళైతే వేస్తున్నాం, అంతే. మూత అయితే పెట్టేస్తాం. ఇప్పుడు పాదు చాలా బాగా పెరుగుతుందండి. అలానే ఇప్పుడు తీసిన కంపోస్ట్ ఉంది కదండి, ఈ కంపోస్ట్ కూడా మనం ఏదో ఒక మొక్కకి వేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి పొట్ల పాదు ఉంది కదండి, దీనికి ఈ ఆనప పాదుకి కలిపి ఈ కంపోస్ట్ అయితే వేసేస్తున్నానండి. అంతేనండి. ఇలా మనం తీసి ఎప్పటికప్పుడు ఇలా వేయటం వలన మనకి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయి. చూస్తుండగానే కలర్ అయితే అలా మారిపోయిందో. ఇది ఇది ఓడబ్ల్యూడిసి అండి. అందులో మనం ఈ వీటిని వేసేసుకుని ఒక మూడు రోజులు ఉంచాక మనం మొక్కలకి లిక్విడ్ని ఒక నాలుగు ఐదు రెట్లు కలుపుకునండి మొక్కలకి ఇచ్చేసుకుంటే అండి చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇదే కాదండి, అరటిపళ్ళు తొక్కలో మన కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేయొచ్చు, ఇది కూడా వేయొచ్చు అన్న ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. అలాగే అరటిపళ్ళు తొక్కలు ఉంటాయి కదండి, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ బొబ్బాయి అమ్మిన కాడ ఈ తొక్కలు చాలా వేస్ట్ అవుతుందండి. వీటిని మీకు దొరికితే కాక తెచ్చి చక్కగా ఉపయోగించుకోండి. ఈ నీళ్ళని కూడా మనం మూడు రోజులు పోయాక మొక్కలకు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, ఇలా పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత మూడు రోజులు పోయాక వేసుకుందామండి. ఇలా మనం ఏదో ఒకటి మనకు దొరికిన వాటిని ఉపయోగించుకుంటాం వలన ఖర్చు తగ్గి ఆదాయం పెరుగుతుంది. చూశారు కదండి, లిక్విడ్లు మీకు చాలాసార్లు చాలాసార్లు చూపించాను. ఈ లిక్విడ్ తయారయ్యాక మనం మొక్కలకి ఇద్దాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చాలామందికి ఈ బొబ్బాయి అమ్ముతున్నారు కదండి, పాడైపోయినవి ఉంటున్నాయి, తొక్కలు ఉంటాయి. తొక్కలు కూడా చాలా బాగా పనికొస్తుంది. తొక్కలు కూడా మీరు ఉపయోగించుకోవచ్చు, మంచి కంపోస్ట్ కూడా అవుతుంది, లిక్విడ్ తయారు చేసుకోవచ్చు, నేరుగా మొక్కలకి ఇవ్వచ్చు. చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి బొబ్బాయిలోని. మనకే కాదు మొక్కలకి కూడా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయే. నేను చాలా రోజుల నుంచి వాడుతున్నాను, మీరు కూడా వాడతారని వీడియో చేస్తున్నాను. మన పత్తి మందారం అయితే కలర్ అయితే మారిపోయిందండి మనకే.
ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు చూసారా పువ్వులు ఎంత బాగా పూస్తున్నాయో. బాయ్ చిన్నారులు, బాయ్ తల్లి.